Hi friends, welcome to my channel. బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నానండి. ఇదే మా పిల్లలు నేను ఉన్నాము. ఈరోజు మా ఇల్లు మేము హోమ్ టూర్ చేద్దామని ప్లాన్ వేసామండి. అందుకనే ఈరోజు హోమ్ టూర్ చేయాలని చెప్పేసి ముందే అందరం నించొని ప్లాన్గా మాట్లాడుకుంటున్నాము. ప్లీజ్ అండి, నా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు చేయాలని నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఇదిగోండి ఎంట్రన్స్ అండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. మనకి మన ఊళ్ళో పల్లెటూరు అంటే ఇంకేం గుర్తొస్తాయండి, చక్కగా ఇంటి ముందు ముగ్గు వేసుకుంటారు. చక్కగా ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసింది. ఇదిగోండి బయట రోడ్డు అనమాట. ఇదిగో ముగ్గు చక్కగా వేసుకుని గుమ్మం కూడా చక్కగా నీట్గా పూజించి పెట్టింది మా అత్తయ్య. ఇదిగోండి ఒకవైపు ఇలా లోపల కూడా చూడండి, ఇంట్లోకి ఎంటర్ అవుతుంటే కూడా ఇంట్లో అంతా ముగ్గులు పెయింటింగ్తో ముగ్గులు వేసారు. చక్కగా నీట్గా ముగ్గులు ఉంటాయన్నమాట. ఇదిగో బయట ఓపెన్ ప్లేస్ అనమాట, ఇంటి ముందు ఆవరణం. అదిగోండి పెద్దది, అది కలబంద మొక్కలు కట్టారు. అటు సైడ్ వచ్చేసి మనీ ప్లాంట్ చెట్టు ఉంటుంది. ఇవన్నీ పూల మొక్కలండి. ముందు వైపు అన్ని పూల మొక్కలు వేశారు, వెనకాల వైపు అన్ని కూరగాయల మొక్కలు వేసుకున్నారు. ఇదేమో ఉసిరి చెట్టు, తులసి చెట్టు, కనకాంబరాల చెట్లు, లిల్లీ పూ చెట్టు ఉంది. ఇక్కడ తొట్టండి, పెద్ద తొట్టి. మనం నించున్నామంటే మన షోల్డర్ వరకు వస్తాయన్నమాట. మన సగం మునిగిపోతాం. ఒక మనిషి నించుంటే సగం అంత లోతు ఉంటుందన్నమాట తొట్టి. పిల్లలు ఎవరైనా పడిపోతారని చెప్పి మూత వేసాము. ఇదిగోండి డ్రమ్ములు ఎందుకు పెట్టామంటే ఇప్పుడు నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉందండి. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఇంటికి వచ్చి ట్యాంకర్లతో వాటర్ పోస్తున్నారనమాట. అందుకనే ప్రతి ఇంటికి రెండు డ్రమ్ములు కొనుక్కున్నారండి. ప్రతి ఇంట్లోనూ రెండు డ్రమ్స్ ఉన్నాయన్నమాట. మేము కూడా రెండు డ్రమ్ములు కొనుక్కున్నాం. ఇదిగోండి ఇక్కడ పొయ్యి, ఏదైనా చలికాలంలో పొయ్యి మంటేసుకుంటాం. పుల్లలు అవన్నీ బయట దొరుకుతాయి, తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని పుల్లలు మంటేసుకుంటాం అనమాట. అందుకే ఇక్కడ పొయ్యి అరేంజ్ చేసి పెట్టుకున్నాము. మెట్ల కింద ఎప్పుడైనా పచ్చడి దంచుకోవాలంటే మెట్ల కిందకి పెట్టుకున్నాము. ఇదిగోండి ఇది చేలల్లో మందు కొడతాం తెలుసండి. దీనిలో వీపుకి తగిలించుకొని మందు కొట్టుకుంటూ వెళ్తారు కదండి చేలల్లో, అది మందు కొట్టేదనమాట. అది అలా అది అక్కడ ఉంది, ప్లాస్టిక్ దేనండి అది. చాలా బాగుంది. ఇది పాతకాలం ఎప్పుడో అప్పుడు పొలాలలో పంటలు వేసేటప్పుడు, ఇప్పుడు నీళ్లు లేవని వేయటం లేదు కానండి, అప్పటి అనమాట. ఇది ఇసుర్రాయి, మనం అన్ని ఇసురుకుంటాం కదండి, అది ఇసుర్రాయి అనమాట. ఇది మనీ ప్లాంట్ ఎండకి ఎండిపోతుందని చెప్పేసి మా అత్తయ్య అక్కడ ఒకటి కట్టిందనమాట. అలా కడితే ఎండకి ఎండిపోకుండా బాగా ఉండిద్దని చెప్పేసి అందుకని అలా కట్టింది. లేదంటే ఆ చెట్టు ఎండకి ఇట్లే మాడిపోతుందండి, అది బాగా నల్లగా అయిపోతుంది, ఇలా ముడుచుకుపోతున్నాయి ఆకులు. అందుకనేసి ఇలా కట్టింది. ప్రతి చోట ముగ్గులు వేయించింది, చాలా బాగుంటాయి అన్నమాట. ముగ్గులు వేస్తే కలగా అనిపిస్తుంది మనకి. ఇదిగోండి కృష్ణుడు బొమ్మ. ఈ ఫోటోలో కనిపించేది మా మామయ్య వాళ్ళ నాన్నగారు అనమాట.
మా వారి వాళ్ళ తాత, అదే జేజినాయన అంటారు కదండి, ఆయన ఫోటో అనమాట. ఇలా ఒకటి ఉంచుకున్నారు. ఎప్పుడైనా ఆయనకి చేస్తారు కదండి పెద్దవాళ్ళకి బట్టలు పెట్టేది, అలాంటి పెట్టేటప్పుడు ఆ ఫోటోకి దండ వేసి పువ్వులు అన్నీ పెట్టి అప్పుడు బట్టలు పెట్టుకుంటారనమాట. సంక్రాంతికి మేము పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుంటామండి. అప్పుడు ఆ ఫోటోకి శుభ్రంగా దండ వేసి అప్పుడు మేము నైవేద్యాలు చేసినవన్నీ ఆయన దగ్గర పెట్టి దండం పెట్టుకుంటారనమాట. హోమ్ టూర్ చేద్దామని ప్లాన్ వేసుకున్నానండి ఈరోజు నేను. ఇదిగోండి, ఇది మా కిచెన్ అనమాట. చూడండి, అన్ని చక్కగా నీట్గా సర్ది పెట్టారు. పిల్లలు ఉన్నారండి, ఇంకా వాళ్ళ కింద పైన అన్నీ వేస్తూ ఉంటారు. మేము ఎంత సర్దినా కానీ సర్దినట్టేమి ఉండవు. ఇదిగో ఇది బయట వాళ్ళంతా పార్ట్ 1 బయటంతా చూపిస్తున్నానండి. ఇవి బాత్రూమ్స్ అనమాట. ఇక్కడ అన్ని చెట్లు వేసింది, ఎంత బాగుంటాయో తెలుసా అన్ని చెట్లు. ఇదిగోండి చక్కగా చూడండి, అవి లిల్లీ పూల చెట్టు ఉంది. అలాగే మరువం దవనం అంటారు కదండి, పూలల్లో వేసి కట్టుకుంటాము, అవి ఉన్నాయి. డ్రాగన్ ఫ్రూట్ ఉంది, చామంతి చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి పూలల్లో వేసి కట్టుకుంటే కడితే కూడా బాగుంటదండి. ఇదేమో మల్లి చెట్టు. నెక్స్ట్ ఇక్కడ అంతా దొండకాయ చెట్టు, దొండ చెట్టు వేశారు. ఓ చాలా దొండకాయలు కాస్తాయండి. ఒకసారి కోసామంటే అర కేజీ దొండకాయలు ఈజీగా వస్తాయి. దొండకాయలు కనిపించవండి, ఆకుల మధ్యలో దాచిపెట్టుకుంటాయి కాయలన్నీ. అసలు చాలా కాయలు ఉన్నాయండి చెట్టుకి. ఇంకా ఇప్పుడైతే కొంచెం చెదులు పట్టినట్టు లైట్గా అనిపించి ఒకవైపు లేదు కానీ ఇంకా ఫుల్గా అయితే పిచ్చి పిచ్చి కాస్తాయి కాయలు, అలా కాస్తాయి అనమాట. కింద పచ్చిమిరపకాయ చెట్లు వేసాము. ఇప్పుడు పండిపోతున్నాయి ఎండకండి, ఎక్కడ ఎంత నీళ్ళు పోసినా గానీ ఎండకు పండుతున్నాయి అనమాట. వంకాయ చెట్టు కూడా ఉంది, తెల్ల వంకాయ చెట్టు ఉంది ఇక్కడ. ఇది కింద కనిపించేయండి పచ్చిమిరపకాయ చెట్లు అండి, పచ్చిమిరపకాయలు కూడా కాస్తాయి. ఇది మారేడు దళం అండి, మారేడు చెట్టు వేసాం. మారేడు దళాలు చాలా మంచిదండి. మారేడు దళాలు శివుడికి చాలా ఇష్టం. అసలు ఒక పువ్వు పుయ్యకుండా కాయ కాసే చెట్టు ఏదైనా ఉంది అంటే అది మారేడు చెట్టేనండి. ఒక పువ్వు కూడా పుయ్యదు, కాయ కాసిద్ది. ఇదిగోండి కరివేపాకు, ప్రతి ఇంట్లోనూ కరివేపాకు చెట్టు తప్పనిసరిగా ఉంటదండి ఇక్కడ. అస్సలు చాలా మంది ఇళ్లల్లో కరివేపాకు లేని ఇల్లే ఉండదన్నమాట. ప్రతి ఒక్కళ్ళ ఇళ్లలో కరివేపాకు చెట్టు తప్పనిసరిగా నాటుకుంటారు. సన్నజాజి చెట్టు కూడా ఉంది, ఇలా పైకి అంటించారు, పైకి వెళ్ళిచ్చారనమాట సన్నజాజి చెట్టు. లాస్ట్ ఇయర్ అయితే బాగా పెద్దగా ఉండేది, ఇప్పుడు కొట్టేశాం. అంటే పెద్దగా ఈ గుబురులాగా వచ్చి పురుగులు వస్తున్నాయని కొట్టేశాము. ఇది రోల్ అండి, మా అందరి మీద ఉమ్మడిగా ఉన్నప్పుడు వాడుకున్నాము, పెద్ద రోల్ అనమాట. ఇప్పుడు ఎవరు వాడట్లేదండి దాన్ని పెద్దగా. అందరు మిక్సీలు వచ్చాక రోళ్ళు రోకళ్ళు ఇవన్నీ ఎవరు వాడుతున్నారండి, తిరగళ్ళు ఇవి వాడట్లేదు కదా, పాతకాలంది. మీరు కూడా ఒకసారి చూస్తారని చూపిస్తున్నాను. అదిగోండి పైన ఇది పెట్టుకుని దంచుకుంటాం, ఈ పైన ఇది వేస్తారు. ఎంతమంది ఇళ్లల్లో ఇలాంటి రోళ్ళు ఉన్నాయి, పాతకాలం రోళ్ళు ఉన్నవాళ్ళు నాకు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, మేము కూడా చూస్తాం. కూడా ఉన్నారంటే మొత్తం నలుగురు అన్నదమ్ముళ్ళకి మధ్యలో ఒకటే అనమాట రోల్. ఈ రోల్ దగ్గరికి వచ్చి అందరం దంచుకునేవాళ్ళం అనమాట. ఇదిగోండి తెల్ల వంకాయ చెట్టు, తెల్ల వంకాయలు చూడండి కాసాయి. అసలు చాలా పెద్ద పెద్ద లావు లావు తెల్ల వంకాయలు కాస్తాయండి. ఈ ఎండకి తగ్గిపోయి చిన్ని చిన్ని వంకాయలు కాస్తాయండి. అసలు మామూలుగా అయితే పెద్ద పెద్ద లావు లావు వంకాయలు అసలు ఎంత లావు ఉంటాయంటే మన చెయ్యి అంత లావు ఉంటాయన్నమాట. బాగా లావుగా కాస్తాయి, భలే బాగుంటాయి. ఒక వంకాయ వేసుకొని రెండు చేపలు వేసుకొని వండుకున్నామంటే చాలండి, ఇంకా ఆ రోజు కూర సరిపోద్ది, రెండు పూటలకు వచ్చేసిద్ది. అంత బాగా పెద్ద లావు లావు కాయలు కాస్తాయి అనమాట. ఫ్రై చేసుకున్నామంటే రెండు కాయలు ఫ్రై చేసామంటే రెండు పూటలకు వస్తాయి. చూడండి ఎంత పచ్చదనంగా ఉంది. ప్రతి ఇంటికి వేప చెట్టు ఉంటుందండి. ప్రతి ఇంటికి ఒక వేప చెట్టు ఉంటుంది. అందరూ పనులకి వెళ్ళి వచ్చి సాయంకాలం టైంలో అందరం వచ్చి ఆ చెట్ల కింద కూర్చుంటారండి, మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రతి ఇంటికి కానీ వేప చెట్టు ఉంటే చాలా మంచిదండి. ఆ గాలి వస్తుంటే మనం పీల్చుకుంటే కూడా హెల్త్ పరంగా చాలా మంచిది. ఇదిగోండి దొండ చెట్టు మొత్తం చూపిస్తున్నా. అక్కడ మాకు మందారం చెట్టు కూడా ఉంది.